రేవంత్ రెడ్డి స్వంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద రేవంత్ గుండాల దాడి. మహిళలను చూడకుండా సరిత, విజయరెడ్డి అనే జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు, కెమెరాలు గుంజుకొని భౌతిక దాడికి పాల్పడ్డ రేవంత్ గుండాలు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన రోజు నుంచి పాత్రికేయుల మీద వరుసగా దాడులు జరుగుతున్నాయి. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగడం పదేళ్ల తెలంగాణ చరిత్ర, అరవై ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే తొలిసారి. గత కొంతకాలంగా ఇద్దరు మహిళా జర్నలిస్టులు రేవంత్ అక్రమాలు బయటపెడుతున్నందుకే అక్కసు పెంచుకుని టార్గెట్ చేసినట్టుగా తెలుస్తోంది.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే ఇతను చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నాడంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఎంత యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తుందో ఒకసారి చూడండి.
చేది బ్రో, చేది బ్రో, చేది చేది.
చిప్పులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.